తక్కువ వడ్డీలకి స్వాప్ చేయమని చెప్పేసి, ఉన్న అప్పుల్ని స్వాప్ చేసి తక్కువ వడ్డీలకి తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఎయిమ్స్ మంగళగిరి, అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, భవనాలు మరియు కేంద్ర ప్రభుత్వ సంస్థలతో పాటు AP Genco, APPDCL thermal power స్టేషన్లకు ఫైర్ ఎన్ఓసి పొందేందుకు ఏపీ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ నుండి ఫైర్ ముందస్తు జాగ్రత్త రుసుము చెల్లింపు నుండి మినహాయింపు కోసం చైర్మన్ అండ్ ఎండి ఏపీ జెన్కో కోరిన అభ్యర్థనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. నెట్ ప్రోగ్రామ్ మరి కేబుల్ నెట్వర్క్ రాష్ట్రంలో విస్తరించడానికి దాదాపు 24,000 కిలోమీటర్లు పైబడి అనుకుంటాను. విస్తరించడానికి ఒక పెద్ద బృహత్తరమైన కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుంది. మన Government of AP plus Government of India ఇద్దరు కలిసి భాగస్వామ్యంతో చేస్తారు. ఈ కార్యక్రమాన్ని అమలు చేయటానికి మరి ఒక ఎస్పీవీని తయారు చేయడం కోసం చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమం వల్ల అధిక స్కేలబుల్ మరియు అధికమైన తదుపరి తరం నెక్స్ట్ జనరేషన్ ఐపీఎంపిఎల్ఎస్ అంటే high performance routing technology network తో ఏకీకృత యూనిఫామ్ నెట్వర్క్, టెలికాం నెట్వర్క్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడతాయి ఈ భారత్ నెట్ ప్రోగ్రామ్ మూలంగా అని చెప్పేసి మనం చేస్తాం. భారత్ నెట్ మరియు రాష్ట్ర యాజమాన్యంలోని ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ సజావుగా సేవల డెలివరీ కోసం యూనిఫైడ్ అధిక సామర్థ్య బ్రాడ్బ్యాండ్ మౌలిక సదుపాయాలను కల్పిస్తాయి ఈ కార్యక్రమం ద్వారా. 9/2024 జరిగిన ఆహార శుద్ధి ఫుడ్ ప్రాసెసింగ్ సమీక్షా సమావేశంలో ఏపీఎఫ్పిఎస్ ను బలోపేతం చేయాలని ఆదేశించారు. పారిశ్రామిక అభివృద్ధి మరియు ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఏపీఎఫ్పిఎస్ రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలి, ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతాన్ని. ఇప్పుడు టేకప్ చేయబడిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మూలంగా నీటి నిర్వహణ ఒక యూనిఫామ్ గా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు కూడా అందించే ఆలోచన కానివ్వండి, అదేవిధంగా నదుల అనుసంధానం కానివ్వండి, వీటన్నిటి మూలంగా ఏంటంటే కల్టివేబుల్ ల్యాండ్స్ మెరుగుపడతాయి, ఇవి ఎక్కువ అవుతాయి. దానికి తోడు హార్టికల్చర్ క్రాప్స్ కూడా ఎక్కువ చేయాలని, ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే ప్రజల ఆహార అలవాట్లన్నీ కూడా చాలా మార్పులకి లోబడతా ఉన్నాయి ఈ మధ్య. ఒకప్పుడు రైస్ని ఎక్కువగా తీసుకునే వాళ్ళం, అవి కాకుండా కొంచెం ఫ్రూట్స్ లేకపోతే డిఫరెంట్ ఇంటేక్ మారింది కాబట్టి దానికి అనుగుణంగా ఫుడ్ ప్రాసెసింగ్ ని డెవలప్ చేయాలని చెప్పేసి దానికి ప్యాటర్న్ ఈ స్టాఫింగ్ ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం.
రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1950లో చేసిన సవరణలకు అనుగుణంగా ఎలక్టోరల్ రోల్స్ తయారీ మరియు ప్రచురణ కోసం ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీతో పాటు 1 ఏప్రిల్, 1 జూలై మరియు 1 అక్టోబర్ అనే 3 అదనపు క్వాలిఫైడ్ డేట్స్ ని కల్పిస్తూ AP Panchayat Raj act 1994 యొక్క సెక్షన్ 2 యొక్క క్లాస్ 34కు సవరణ చేసి డ్రాఫ్ట్ ఆర్డినెన్స్ కు ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అంటే జనవరి 1 నే డేట్ న ఉన్న సెన్సస్ నే పరిగణలోకి తీసుకున్నది. ఇప్పుడు మనం నమోదు ఏప్రిల్ 1 న తర్వాత జూలైలో కూడా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇది కొన్ని అంశాలు కవర్ చేస్తూ కాంట్రాక్టర్లు, ఏజెన్సీల బిల్లుల నుండి కార్మిక సెస్ను రికవరీ తిరిగి పొందేందుకు సంబంధిత ఏకీకృత ఉత్తర్వులను చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. 2తో కలిపి చదివిన AP rights inland and Pattadar passbooks act 1971 యొక్క సెక్షన్ 5A ప్రకారం అటువంటి క్లెయిమ్లను క్రమబద్ధీకరించేందుకు చిన్న మరియు సామాన్య రైతుల విషయంలో స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఫీజులు చెల్లింపు నుండి మినహాయింపును అందించేందుకు Andhra Pradesh rights inland and Pattadar passbooks rules 1989 యొక్క రూల్ 22(2) నిబంధనల ప్రకారం ఒకేసారి చర్యగా ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేమిటంటే మన గ్రామాల్లో తరచుగా చూస్తూ ఉంటాం, ప్రత్యేకంగా పేద రైతులు, చిన్న సన్నకారు రైతులు, వాళ్ళందరూ ఏంటంటే వారి బంధురికంలో కానీ లేకపోతే ల్యాండ్ కొనుక్కున్నప్పుడు వైట్ పేపర్ మీద అగ్రిమెంట్ తోనే చాలా ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ పూర్తి చేస్తారు. అంటే డబ్బులు ఇచ్చి ఒక వైట్ పేపర్ మీద రాయించేసుకుని ఆ పొలంలో ఆక్యుపేషన్కి వెళ్ళి సంవత్సరాల తరబడి ఇరిగేషన్ చేస్తూనే ఉంటారు. సో దానికి ఇప్పుడు రెగ్యులరైజ్ చేస్తానికి సాదా బైనామా ఏదైతే ఉందో అది 2027 ఎప్పటి వరకు సార్ పొడిగించేది? 2027 వరకు 31/12/2027 వరకు పొడిగించడానికి ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. దాన్ని ఆమోదించింది. దీని ద్వారా ఏంటంటే 2024 వరకు జరిగిన ల్యాండ్ ట్రాన్సాక్షన్ అంటే భూముల కొనుగోలు, అమ్మకాలు ఏదైతే ఉన్నాయో తెల్ల పేపర్ మీద రాసుకున్నా కూడా వాటి ఆధారంగా చిన్న సన్నకారు రైతులకి ఎటువంటి స్టాంప్ డ్యూటీ లేకోకుండా రెగ్యులరైజ్ చేయబడతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇదంతా ఏంటంటే రాష్ట్రంలో ప్రత్యేకంగా సన్న చిన్నకారు రైతులకి, పేద రైతులకి ఇది చాలా మేలు చేకూరుస్తుంది. వాళ్ళకి ఒక వాళ్ళు తీసుకున్న భూముల్ని ఒక భూమి హక్కు కలిగిస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. పెద్ద రైతులైతే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ చెల్లించాలి.
యాదవ్ భవన్ స్కీమ్ కింద యాదవ్ కమ్యూనిటీ అవసరాలను తీర్చేందుకు యాదవ్ భవన్ నిర్మాణం కోసం విశాఖపట్నం రూరల్ మండలంలోని మడసర్లోవా గ్రామంలోని సర్వే నెంబర్ 20/21 నుండి వేరు చేయబడిన 50 సెంట్లు భూమిని బీసీ కార్పొరేషన్ ద్వారా వారికి ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. వారి అవసరాల కోసం కమ్యూనిటీ హాల్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర నిర్మాణాలు దాంట్లో చేసుకుంటానికి అవకాశం కల్పిస్తుంది. భవిష్యత్తులో బలహీన వర్గాలకి, దళితులకు కూడా అవకాశం ఉన్న మేర ఇటువంటి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తిరుపతి రూరల్ మండలంలోని దామినేడు గ్రామంలో జాతీయ ప్రమాణ క్రీడా మౌలిక సదుపాయాల స్థాపన కోసం సర్వే నెంబర్ 1998-8, 193-8, 193-9 మొదలైన వాటిలో 28.37 23, 28 ఎకరాల 37 సెంట్లు విస్తీర్ణంలో ఉన్న ప్రభుత్వ భూమిని జిల్లా కలెక్టర్ ప్రతిపాదించిన మార్కెట్ విలువకు, అంటే ఎకరాకు 2.5 కోట్ల విలువైన భూమిని ఉచితంగా ఏపీటీఏకు బదిలీ చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి ఆమోదం తెలిపారు. శాతం సీట్లు ఉంటాయి ఈ మెడికల్ కాలేజెస్ లో. గతంలో కంటే కూడా ఇప్పుడు రాష్ట్ర విద్యార్థులకు, అంటే క్వాలిఫైడ్ విద్యార్థి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగు విద్యార్థులకు 50% సీట్లు ఈ కాలేజీలో రిజర్వ్ చేయబడతాయని చెప్పేసి మనం చేస్తాను.
తర్వాత కేజీ 10.
గత ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం రాష్ట్రంలోని మెరిట్ స్టూడెంట్స్ కి, తెలుగు స్టూడెంట్స్ కి కేవలం 35% మాత్రమే సీట్లు అందుబాటులో ఉండేవి.
చేస్తారు.
15% సీట్లు ఆల్ ఇండియా కేటగిరీ కింద ఇతర రాష్ట్రాల విద్యార్థులకు వచ్చాయి. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్న మోడల్ మూలంగా 50% సీట్లు మన రాష్ట్ర విద్యార్థులకి, మన పిల్లలకి రిజర్వ్ చేయబడతాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే 625 పడకలు బోధనా ఆసుపత్రి ఉందో దాంట్లో 70% బెడ్స్ రాష్ట్ర ప్రభుత్వ పథకాల కోసం కానివ్వండి, ఉచితంగా అందుబాటులో ఉంచబడతాయని చెప్పేసి మనం చేస్తాను. అంటే ఫ్రీ.